ఒక వేశ్య యేసయ్య వంశావళిలో ఎలా చేరింది? ఆమె పేరు రాహాబు. యెరికో నగరములో ఉండేది. యెరికో పట్టణము కూలిపోవటానికి సిద్ధముగా ఉన్న పట్టణం. ఆమె వృత్తి వేశ్య. ప్రియులారా, ఇశ్రాయేలు వేగులు వారు వచ్చినప్పుడు వారిని అప్పగించలేదు, దాచిపెట్టింది. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనములో, మీ దేవుడైన యెహోవాయే పైన ఆకాశమందున్న క్రింద భూమి మీదనున్న ఏకైక దేవుడని ఒక అద్భుతమైన విశ్వాసముతో ఆమె అంగీకరించింది. ఆమె రక్షణకు సాదృశ్యకముగా ఆమె కిటికీకి కట్టిన ఎర్రని దారం యెరికో పట్టణము కుప్పకూలినప్పుడు ఆమె రక్షించబడటానికి, ఆమె ఇల్లు నిలబడటానికి కారణమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆమెను ఎన్నుకున్నారు. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో ఆమె బోయాజుకు తల్లయింది, దావీదుకి ముత్తవయ్యింది, మరియు యేసయ్య వంశావళిలో ఆమె భాగమైంది. ఆమె గతం విరిగిపోయింది. ఆమె విశ్వాసం భవిష్యత్తును తిరగరాసింది. ఎందుకంటే ఈ లోకం తృణీకరించిన వారిని కూడా ఆయన హక్కున చేర్చుకునే దేవుడు గనుక రాహాబుకి యేసయ్య వంశావళిలో చోటు దక్కింది. దేవుడు గొప్పవాడు.